గిరి మల్లెలో గిరి గిరి మల్లెలో
ఆర్టీసీ బస్సులల్లా ఉచితంగా ప్రయాణించు.
గిరి గిరి మల్లెలో
గిరి గిరి మల్లెలో గిరి మల్లె పువ్వులో తెలంగాణ సర్కారుకు మరు మల్లె దండలో.
గిరి గిరి మల్లెలో గిరి మల్లె పువ్వులో తెలంగాణ సర్కారుకు మరో మల్లె
రంది వాపే ఆ రైతన్నకు రంది వాపే రెండు లక్షల పాపి చేసినాడు రక్కారు.
గిరి గిరి మల్లెలో మల్లెలో గిరి మల్లెలో
గిరి గిరి మల్లెలో గిరి మల్లె పువ్వులో తెలంగాణ సర్కారుకు మరు మల్లె దండలో.
గిరి గిరి మల్లెలో గిరి మల్లె పువ్వులో తెలంగాణ సర్కారుకు మరో మల్లె దండలో.
ఆ ఊరు వాడ మంచిగుండే ఆ ఊరు వాడ మంచిగుండే గడప గడప మంచిగుండ ఆ సంక్షేమ పథకాలు ఆ ఇంటింటికి అందించే ఆ ఇందిరమ్మ రాజ్యంలో ఆ ఇందిరమ్మ రాజ్యంలో ఆ సుఖంగా ఉండాలని ఆ గిరి గిరి మల్లెలో గిరి మల్లె పువ్వులో తెలంగాణ సర్కారుకు మరు మల్లె దండలో.
గిరి గిరి మల్లెలో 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 గిరి మల్లె పువ్వులో
తెలంగాణ సర్కారుకు మరు మల్లె దండలో. తెలంగాణ సర్కారుకు మరు మల్లె దండలో. మన తెలంగాణ సర్కారుకు మరు మల్లె దండలో.
ప్రకాశ్ అన్న పచ్చ పచ్చని పల్లెలలో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ సంక్షేమ పథకాలు ప్రజల కోసం మన ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ గ్రామాలలో అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అందాల్సిన బాధ్యత మన మీద ఉంటుందని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా మహిళా శక్తి సాధికారిత ద్వారా మరి మహిళలకు ఒక గ్రూప్ గా ఏర్పడితే వాళ్ళు కూడా మరి రోజువారీగా ఒక పని చేసుకోవడానికి మన ప్రభుత్వం మరి ఆలోచన చేస్తా ఉంది. అంతేకాకుండా మరి ప్రతి మండల కేంద్రాలలో కావచ్చు, పట్టణ కేంద్రాలలో కావచ్చు, ఒక యూనివర్సిటీ స్కూళ్ళ ద్వారా, యూనివర్సిటీ కాలేజీల ద్వారా ముందుకు రావడం జరుగుతుంది. ఒక మంచి విద్యను అందించాలన్న ఉద్దేశంతో మరి తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మన ముందుకు వస్తా ఉంది. కాబట్టి ఎందుకంటే ఇలా తెలంగాణ కొట్లాడి సాధించుకున్న తెలంగాణలో ప్రజలు ఇంకా కొంచెం బాగుపడాలన్న ఉద్దేశంతో, ఆర్థికంగా ఎదగాలన్న ఉద్దేశంతో, ఉద్యోగ పరంగా ముందుకు పోవాలన్న ఉద్దేశంతో మరి ప్రభుత్వం కృషి చేస్తా ఉంది. కాబట్టి ఆ పచ్చా పచ్చని పల్లెలలో మన అభివృద్ధి పథకాలు ఏ విధంగా వెళ్తున్నాయో ఒక్కసారి విందాం.
పచ్చ పచ్చని పల్లెలల్ల చందమామ భలే రంగదామ, నేడు ప్రజాపాలనొచ్చనమ్మ చందమామ.
పల్లెలల్ల చందమామ భలే రంగదామ, ప్రజాపాలనొచ్చెనమ్మ చందమామ.
అరే పచ్చ పచ్చని పల్లెలల్ల చందమామ భలే రంగదామ, నేడు ప్రజాపాలనొచ్చనమ్మ చందమామ.
పల్లెలల్ల చందమామ భలే రంగదామ, నేడు ప్రజాపాలనొచ్చెనమ్మ చందమామ.
పచ్చ పచ్చని పల్లెలల్ల, అరే పచ్చ పచ్చని అరే ప్రజాపాలనొచ్చనమ్మా, నేడు ప్రజాపాలనొచ్చనమ్మా. అరే పచ్చ పచ్చని పల్లెలల్ల చందమామ భలే రంగదామ, నేడు ప్రజాపాలనొచ్చనమ్మ చందమామ.
పచ్చని పల్లెలల్ల సందమామ భలే రంగదామ, నేడు ప్రజాపాలనొచ్చనమ్మ సందమామ.
తెలంగాణ రాష్ట్రంలో పేదల సర్కారు వచ్చే అరే 6 గ్యారంటీలు అరే అందించగవచ్చనమ్మా. ప్రజల సంక్షేమమే చందమామ భలే రంగదామ, సర్కారు సంకల్పం చందమామ.
పచ్చని పల్లెలల్ల సందమామ భలే రంగదామ, ప్రజాపాలనొచ్చనమ్మ సందమామ.
అరే మహాలక్ష్మి పథకముతో మహిళా సాధికారికత, ఉచిత బస్సు ప్రయాణము, అరే ఆర్టీసీ బస్సులోన నెలకు 2500 చందమామ భలే రంగదామ, నేడు ప్రభుత్వము అందించును చందమామ.
పచ్చని పల్లెలల్ల సందమామ భలే రంగదామ, నేడు ప్రజాపాలనొచ్చనమ్మ సందమామ.
రైతు భరోసా వచ్చే ఎకరకు 15,000, వ్యవసాయ కూలీలు ఎకరకు 12,000, పంటలకు పెట్టుబడి చందమామ భలే రంగదామ, ప్రతి ఏటా వచ్చునమ్మ చందమామ.
పచ్చని పల్లెలల్ల సందమామ భలే రంగదామ, నేడు ప్రజాపాలనొచ్చనమ్మ సందమామ.
గృహ.